కష్ట సమయంలో నువ్వు ఎంతగా ఓర్పుగా ఉంటావో అంతకు మించినటువంటి మంచి జీవితం నీకు భగవంతుడు ప్రసాదిస్తాడు. ఇవ్వగలిగిన దానికన్నా కూడా ఎక్కువ ఇచ్చేంత ఔదార్యం భగవంతుడికి ఉన్నప్పటికీ కూడా అది అందిపుచ్చుకునేంత కర్మఫలం అయితే మానవునికి తప్పకుండా ఉండే తీరాలి. కనుక నీ కర్మఫలాలన్నీ కూడా తీరిపోయిన తర్వాత ఎవరు ఆపమన్నా కూడా అది నేను ఆగేటటువంటి ప్రసక్తే లేదు. మంచి శుభవార్తతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని నీకు అతి త్వరలోనే ప్రసాదించబోతున్నాను. ఇక నీకు శిరిడి నుండి కూడా ఒక మంచి పిలుపు అయితే రాబోతుంది. ఆ పిలుపు ద్వారా ద్వారకామాయిలో అడుగు పెట్టబోయి ఉన్నటువంటి నీకు కష్టాలన్నీ కూడా తొలగించుకునేటువంటి మార్గం అతి త్వరలోనే నీకు దక్కబోతోంది. తద్వారా నీ మనసులో ఒక గూడు కట్టుకున్నటువంటి బాధలు, సమస్యలు, కష్టాలు అన్నీ కూడా నీ నుండి పూర్తిగా తొలగిపోయి నీకు ప్రశాంతమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఈ సాయి చేసేటటువంటి చమత్కారం ఏమిటో నువ్వు తనివి తీరా పొందుతావు. అలాగే నేను చేస్తుంది అంటే ఎప్పటి వరకు నేను ఇన్ని బాధలను అనుభవించబట్టే కదా నాకు ఇంత మంచి జీవితం ఏర్పడింది అని నువ్వు తప్పకుండా అనుకునేటటువంటి రోజు అయితే అతి తొందరలోనే ఉంది. అప్పటికప్పుడు ఆ గడ్డు కాలాన్ని కాస్త ఓపికగా ఎదుర్కో, అంతే. అందుకు తగినటువంటి శక్తిని, ధైర్యాన్ని, అణువణువున అనుగ్రహం నీకు ప్రసాదిస్తూ నీకు తోడుగా నేను ఎప్పుడూ కూడా నిలబడే ఉంటాను. నా మాటలు నమ్మి ఇకనైనా ప్రశాంతంగా ఆందోళన చెందకుండా ఉంటావని ఎప్పుడూ కూడా ఈ సాయి మీకు గొప్ప గొప్ప సందేశాలను, గొప్ప సంతోషకరమైనటువంటి వార్తలను తెలియపరుస్తానని నేను నీకు మాట ఇస్తున్నాను. సప్త సముద్రాలైనా దాటి నీకు నేను శుభవార్తను తప్పకుండా తీసుకుని వస్తాను. జీవితంలో కోల్పోయినటువంటి సంతోషాలన్నీ కూడా ఈ సాయి మీకు తప్పకుండా తీసుకుని వస్తాను. అది ఎప్పుడో కాదు, నువ్వు అనుకుంటున్నటువంటి రోజు గురువారం రోజు నుండి నీ జీవితం ఇంకా గొప్ప శుభవార్తలతో తప్పకుండా వస్తుందమ్మా. గుమ్మం ముందే ఉంటాను. నన్ను ఆహ్వానించావు కదూ, నన్ను లేదు పొమ్మని అంటావు. అసలు నేను ఏ రూపంలో వస్తానో మీకు తెలియదుగా. అది ఏ రూపమైనా కావచ్చు, ఒక భిక్షవాడి రూపంలో కూడా రావచ్చు, ఒక ముసలమ్మ రూపంలో అయినా కావచ్చు, ఇంకా ఎవరి రూపంలో అయినా రావచ్చు. ఎవరి ద్వారా సహాయం నాకు అందించమని అడుగుతానో ఒక్క రూపాయి కూడా నువ్వు లేదు పొమ్మని అంటావు చూడు. నా మనసు ఎంత బాధపడుతుందో తెలుసా? ఎప్పటికైనా సరే నా బిడ్డ నన్ను గుర్తుపట్టాలని నేను కోరుకుంటాను. అది గుర్తుపట్టని పక్షంలో మరి నీ సాయి బాధ ఇంత అంతా కాదు. ఎప్పటికైనా సరే నీ కర్మలన్నీ తొలగించుకొని దానం చెయ్యి. నువ్వు నీ దగ్గర లేనప్పుడు, కనీసం ఒక్క రూపాయి కూడా లేనప్పుడు పట్టెడు అన్నం పెట్టి వారి ఆకలి తీర్చినప్పుడు అందులో నేను తప్పకుండా ఉండి మీకు గొప్ప గొప్ప సందేశాలను ఈ విధంగా తెలియపరుస్తూ ఉంటాను. వారికి పట్టెడు అన్నం పెట్టు. నువ్వు నీ పాప.